కానీ ఇప్పుడు 9,75,000 ఆస్తులు ఉన్నాయి, రిజిస్టర్డ్ ఆస్తులు.
బా.
70 ఏళ్లలో ఇన్ని రెట్ల ఆస్తులు ఎట్లా పెరిగినాయి?
ఎట్లా పెరిగినాయి?
అదే ఫస్ట్ చెప్పాను కదా, మా తాత ఎవడో మీ ఊరు మీద పడి దోచుకున్నాడు, సో ఇదంతా మాదే.
ఇప్పుడు
హైదరాబాద్లో 42% షాహిన్ వలీ దర్గా అని ఒకటి ఉంటుంది. ఆ దర్గా కింద ఉన్నటువంటి 1654 ఎకరాలు వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ప్రాపర్టీ అని వక్ఫ్ బోర్డు నోటీసులు ఇచ్చింది గవర్నమెంట్. విప్రో, తర్వాత మైక్రోసాఫ్ట్, ఐఎస్బి, గచ్చిబౌలి సగం మొత్తం మా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అని చెప్పేసి నోటీసులు ఇస్తే వీళ్ళందరూ కలిసి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. తెలంగాణ గవర్నమెంటే వాదించి సుప్రీంకోర్టులో ఇది వక్ఫ్ బోర్డుకి సంబంధించింది ఏంటి, ఇది దర్గాకి సంబంధించినటువంటి భూమి, దీన్ని ఎప్పుడో గవర్నమెంట్ తీసేసుకున్నదే, ఎప్పుడో గవర్నమెంట్ తీసుకుంది. కానీ వక్ఫ్ బోర్డు అంతకుముందు నిజాం గవర్నమెంట్ ఉన్నప్పుడు దర్గా కింద ఉన్న భూమి కదా, సో అది వక్ఫ్ బోర్డు కిందికి వస్తుంది అని చెప్పి వీళ్ళు నోటీస్ ఇచ్చారు.
ఒక చిన్న చిన్న సందేహం ఇప్పుడు.